స్టార్ట్ చేద్దాం. శ్రీకాంత్ మంజుల, శ్రీకాంత్ మంజుల సంగారెడ్డి నుంచి వచ్చారండి. పెళ్ళి అయ్యి 3 సంవత్సరాలు అయింది, పిల్లలు లేరని మన దగ్గరికి వచ్చారు. మరి మన దగ్గరికి వచ్చిన తర్వాత మొత్తం మీద 6 నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. అది కూడా న్యాచురల్గా, ఐవీఎఫ్లు అవ్వలేదు, ఎక్కడా లేదు, ఆపరేషన్లు ఏం అవ్వలేదు, ఏం చేయకోకుండానే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును. అవును. లేదు. ఏం లేదు. 4 months medicine.
4 months medicine, ఒక 2 మంత్స్ మళ్ళా ట్యూబులు క్లీనింగ్ అవి చేయించుకున్న తర్వాత మరలా ఒక 1 మంత్ వాడిన తర్వాత న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది.
మధ్యలో మే గ్యాప్ ఉంటది కదా సార్. మే గ్యాప్ ఉంటది కదా! ఇంకొక 1 మంత్. ఆ!
అసలు ఎలా ఇక్కడ వరకు వచ్చారు? ఏజ్ 35 ఇయర్స్, 33 ఇయర్స్, భర్తకి 35, భార్యకి 33. మరి చాలా చోట్ల చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు, ఐయుఐలు చేయించుకున్నారు, ఫలితం రాలేదు. మరి వెరికోజీలు ఉందన్నారు, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుందన్నారు. మరి ఇక్కడికి వచ్చాక మరి కౌంట్ బాగా పెరిగింది, 19,000, 19 మిలియన్స్, తర్వాత 20 మిలియన్స్ ఇలా వచ్చింది, 22 మిలియన్స్.
22, 22.
బయట కూడా చేయించుకున్నారు, చేయించుకున్నా కూడా కౌంట్ విపరీతంగా పెరిగింది, మంచిగా కౌంట్ పెరిగింది.
హ్మ్.
అలాగే భార్య కూడా ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఇప్పుడు వచ్చింది కరెక్టా కాదా, గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అని చెక్ చేసుకుంటే గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది అని కూడా చక్కగా ఇచ్చారు. అక్కడ స్కానింగ్లో గర్భసంచిలో వచ్చిందని ఇచ్చారు. బీటా హెచ్సిజి కూడా చేసాం, అది కూడా 5,000 వచ్చింది. బీటా హెచ్సిజి 5,000 వచ్చింది, అంటే 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాం, 5,000 వచ్చింది. సో అది కూడా కన్ఫర్మ్. మరి చెప్తారా ఎలా వచ్చింది ఏంటనేది? మీ సక్సెస్ వీడియో వింటే మిగతా వాళ్ళకి కూడా ధైర్యం వస్తుంది. అసలు హైదరాబాద్ మీది?
అవును సార్. సంగారెడ్డి అవును.
సంగారెడ్డి, అక్కడి నుంచి వచ్చారు విజయవాడ. మరి నా గురించి మీకు ఎలా తెలిసింది?
అవును సార్.
ఇక్కడికి వచ్చే ముందు ఏ విధంగా మీకు అనిపించింది? ఇక్కడికి వచ్చాక మందులు వాడుతున్నప్పుడు ఏమనిపించింది? మందులు వాడేసి ప్రెగ్నెన్సీ వచ్చాక అప్పుడు ఏమనిపిస్తుంది? ఇలాంటివన్నీ మీరు కూడా షేర్ చేసుకుంటే ఇంకా చాలా మంది చాలా రకాలుగా బాధపడే వాళ్ళకి కాస్త హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks sir. ఈ ప్రాబ్లమ్ నుండి బయటపడేసినందుకు. గుడ్ ఆఫ్టర్‌నూన్ మీ అందరికీ. ఒక 5, 6 నెలల క్రితం నేను కూడా అక్కడే మీలో ఒక్కడిగా కూర్చున్నాను అక్కడ. దానికన్నా ముందు బయట టెస్టులు తీసుకుంటే కౌంట్ తక్కువ, మోటిలిటీ సరిగా లేదు. సో, న్యాచురల్‌గా కూడా కాదు. ఐయూఐ చేసుకున్నాము. మళ్ళీ హైదరాబాద్‌కొచ్చి చూయించుకుంటే ఐయూఐ కూడా సక్సెస్ కాదు. ఐవీఎఫ్‌కెళ్ళండి అని చెప్పారు. 2 టైమ్స్ అటెంప్ట్ చేశాము. మళ్ళీ మా మిసెస్‌కి కూడా ఎందుకు ఫెయిల్ అయిందంటే పాలిప్ అని చెప్పారు. సో, కొంచెం డిప్రెషన్‌లోకెళ్ళేసి ఒక 6 మంత్స్ గ్యాప్ ఇచ్చేసి మామూలుగా యూట్యూబ్ చూస్తా ఉంటే సార్ గారి వీడియోస్ వచ్చాయి. మా మిస్సెస్ చెప్పింది ఇలా సార్ ఇక్కడ విజయవాడలో ఉంటారని. నన్ను పిచ్చికి పిచ్చిగా ఆలోచించకంత దూరం అవసరం లేదు. హైదరాబాద్ దాటి ఎందుకు వెళ్దాం, ఇక్కడే ఎక్స్పర్ట్లు ఉంటారు కదా, ఫర్టిలిటీ సెంటర్స్ ఎన్ని వదిలేసుకొని విజయవాడ వద్దు, అవసరం లేదని చెప్పాను. బట్ ఎందుకో ట్రై చేయాలనిపించి వచ్చాము. సో ఫస్ట్ డే అక్కడ కూర్చునేసరికి కొంచెం హోప్ వచ్చింది. మీరు చెప్పే కౌన్సిలింగ్.
ఫస్ట్లో వద్దనుకున్నారు కదా, తర్వాత మరి ఎందుకు రావాలనిపించింది?
సర్లే ఎందుకు అక్కడికి డబ్బులు ఎలాగో పోయాయి, మా మిస్సెస్ హ్యాపీ కోసము చూసింది ఆమె.
ఇంకా వీడియోలు కంటిన్యూగా చూస్తున్నారు ఆవిడ?
ఏదో ఆమె హ్యాపీ కోసం కంటిన్యూ అదే చూసేది.
డైలీ రోజుకు 2-3 వీడియోలు సక్సెస్ వీడియోలు వస్తాయి, ఎక్కడ రావు, ఏ హాస్పిటల్లో లేదు, ఏ హాస్పిటల్ కూడా మీకు అప్లోడ్ చేయదు సక్సెస్ వీడియో.
సక్సెస్ వీడియోసే. అదే సార్. నేనంటే సార్ మాకు వాళ్ళు వీళ్ళు పరిచయము, డాక్టర్స్ వాళ్ళు వీళ్ళు పరిచయం కదా, నేను వాళ్ళ సజెషన్ తీసుకున్నాను. కానీ మా మిస్సెస్ ఒప్పుకోలేదు, నా థాట్స్ని ఒప్పుకోలేదు. వీడియో చూసి సరే ఒకసారి వెళ్ళేసి చూద్దాము, ఎంత ఖర్చు అవుతుంది, నేను ఇస్తాను కదా అనేసి ఒకసారి వచ్చింది. సో అక్కడ కూర్చొని ఫస్ట్ డే సార్ కౌన్సిలింగ్ అయిన తర్వాత కొంచెం నమ్మకం వచ్చింది. సరే వాడి చూద్దాం ఎలాగో అనేసి ఆ 2 మంత్స్ క్రీముల కోసము మళ్ళీ 2 మంత్స్ హార్మోనల్ అవి రెండు వాడాం సార్. నెక్స్ట్ డే దాని తర్వాత ట్యూబల్ క్లీన్స్ తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ మీరు ఇచ్చిన మెడిసిన్ దాంతోనే
ప్రెగ్నెన్సీ వచ్చింది.
కన్ఫర్మ్ అయిపోయింది సార్. బట్ యాక్చువల్లీ నేను నమ్మలేదు, ఎందుకంటే ఐవీఎఫ్ ఐయులతో కానిది బయట ఐవీఎఫ్ కూడా గ్యారంటీ లేదు కదా. ఓకే చేయించుకుందామని చెప్పాం బయట, అది కూడా గ్యారంటీ లేదు కదా. వెరికోసిల్ చెప్పారు, పోనీ అది కూడా గ్యారంటీ లేదు కదా. సో అసలు ఏం అర్థం కాలేదు మాకు. సరే ఒకసారి నమ్మి చూద్దాం సార్ని, చెప్పలేము సార్ అంటే ఎవరు ఎక్కడ ఉంటారో అంటే మన ప్రాబ్లం తీర్చడానికి అనేసి ఇక్కడికి వచ్చాం సార్. సో ఒకసారి బిలీవ్ చేద్దాం అనుకున్నాను.
మీరు ఏదేమని పూజిస్తారు?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామిని. మీకన్నా బాగా మీ ఆవిడ ఎక్కువ పూజలు చేస్తుంది అనుకుంటా కదా, మీకన్నా ఆవిడ ఎక్కువ నమ్ముద్ది.
సార్. నమ్ముతా సార్.
ఆవిడ వైపే వెనకాల పడ్డాడు ఆయన, ఆయన నుంచే లాక్కొచ్చాడు. అందుకే
అదే సార్. అసలు యాక్చువల్ అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అసలు ఎవరు అంటే తిట్టారు ఒకసారి, ఇంత దూరం ఎందుకు వెళ్తావు, కావాలంటే సిటీలోనే బాగుంటే చాలా మంది ఉన్నారు కదా, ఆండ్రాలజిస్ట్ ఉన్నారు, ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి.
ఆండ్రాలజిస్ట్ అయితే ముందు పట్టుకుని మొక్కలు తీస్తారు, టెస్టిక్యులర్ బయాప్సీలు, టీసాలు పిసాలు మిసాలు చేస్తారు.
అవును సార్. టీసా అనేసి ఏదో అనేసి. అంటే యాక్చువల్ నాకు ఫస్ట్ అర్థం కాలేదు సార్.
30,000
అంటే ఐయూఐకి వెళ్ళినా కూడా డే 2 అంటారు. అప్పుడు ఒకసారి 3, 4 అంటే మినిమం ఒక 5,000 ఖర్చు. మళ్ళీ 7కి రమ్మంటారు, మళ్ళీ ఖర్చు, మళ్ళీ ఇప్పుడు ఇంత జరిగింది ఏమైనా సక్సెస్ అంటే అది లేదు.
రోజుడిసి రోజు స్కానింగ్లకి వెళ్ళాలి, రోజుడిసి రోజు ఇంజక్షన్లు పొడిపించుకోవాలి,
అయినా నేను డౌట్ వచ్చి ఒక మేడంకి అడిగాను నేను, అంటే ఎందుకు చెక్ చేస్తాను మేడం అంటే ఎగ్ పెరిగిందా లేదా అని. అంటే నేను బయాలజీ స్టూడెంట్ కాబట్టి ఎలాగో పెరుగుతుంది ఎగ్, అది దానికి ఏం అవసరం. సో సార్ చెప్పిన విషయం ఏంటంటే ఎగ్ అంటే ఓవ్యులేషన్ రోజు ఐఓ చేస్తాము, ఒకవేళ ఇవి రెండు ఫెయిల్ అయినా కూడా, హార్మోనల్ ఫెయిల్ అయినా కూడా రాకపోతే అప్పుడే చేస్తారు. అది కూడా జస్ట్ 5,000 ఫీజు కదా sir, 5,000 fee.
sperm Injection.
హ్మ్.
స్పెర్మ్ను తీసుకుని వాటిని తీసుకెళ్లి గర్భసంచి లోపల వదలడం అంతే.
జస్ట్ అంతే సార్. ఇదొక 2 మినిట్స్, అదొక 2 మినిట్స్ పని.
ఏమి కుట్టు ఉండదు, కోత ఉండదు, రక్తపు సుక్కు ఉండదు, మత్తు ఉండదు.
5 5 5, 10 మినిట్ 5, 10 మినిట్స్‌లో అయిపోయే పని. దానికి వాళ్ళు 15 డేస్ చేస్తారు.
దాన్ని కూడా నెలలో 10-15 సార్లు తిరగాలి మీరు.
హ్మ్.
మీ ఆవిడ ఒక 5-6 ఇంజక్షన్లు పొడిపించుకోవాలి. రెండో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు
అది అది సార్. అది బాధ అనిపిస్తుంది సార్. సార్ డబ్బులంటే సరే పోయిన పర్లేదు. కాకపోతే జర్నీ ఎళ్ళడము, మళ్ళీ ఇంజెక్షన్స్ అవి. సో, ఇక్కడ అసలేం లేదు సార్ మీ దగ్గర. జస్ట్ స్టార్టింగ్ ఒక
టీకా
వ్యాక్సిన్ ఒకటుంటుంది సార్.
అంతే.
మెడిసిన్ అంతే.
ఇక తర్వాత ఏముండదు, ఓన్లీ మెడిసిన్.
అందుకే వారు చెప్తున్నాను సార్, అంటే నా తరపున జస్ట్ ఒకసారి బిలీవ్ చేయండి డాక్టర్ గారిని. ఒక 4 మంత్స్, 5 మంత్స్ ఓపిక పట్టండి.
జీరోలు హీరోలు అవుతారు అని చెప్తున్నాము.
అంతే. బయట లక్షలు ఖర్చు సార్. ఐవీఎఫ్ ఓకే. చాలా మా ఫ్రెండ్స్ చాలా మంది చేసుకున్నారు. 10, 12 లక్షలు పెట్టుకొని. కానీ గ్యారంటీ లేదు కదా సార్ అది కూడా. లాస్ట్‌కి సరే ఏదైనా గోల్డ్ అమ్మేసి ఏదైనా అలాగా రెడీ అయిపోయాము. ఒక్కసారి చూద్దాము మీ మ్యాజిక్.
పోతే ఛార్జీలు, వస్తే ప్రెగ్నెన్సీ.
అంతే.
మళ్ళీ మళ్ళీ తిరగాల్సిన అవసరం కూడా లేదు. హైదరాబాద్లో అయితే మీరు 2 రోజులకు 2 రోజులు, 2 రోజులకు 2 రోజులు తిరగాలి. ఇక్కడ విజయవాడ అయినా మీరు తిరిగేది లేదు, మందులు కొరియర్ ద్వారా వస్తాయి. మీకు ఏ డౌట్ వచ్చినా టెలికాలర్స్ ఆన్సర్ చేస్తారు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు, ఇంక్లూడింగ్ సండే వర్కింగ్. 4 టెలికాలర్స్ వర్కింగ్. మీకు ఏ డౌట్ వచ్చినా ఇంట్లో కూర్చుని ఫోన్ కొడితే చాలు, ఆన్సర్ చేస్తారు. రావక్కర్ల హాస్పిటల్. మందులు కావాలంటే కొరియర్ పెట్టించుకోవచ్చు.
కొరియర్ ద్వారానే వచ్చేస్తుంది.
కొరియర్ పెట్టించుకుని కొరియర్లో వచ్చిన దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయించుకోవడమే, ఎలా వాడాలి.
అంతే.
రానవసరం కూడా లేదు.
హ్మ్. యాక్చువల్‌గా చూస్తేనే అర్థమైపోతుంది సార్. దాని మీద మీరు రాసే విధానం మెడిసిన్ అవి ఇవి.
అది
అది చూస్తేనే అర్థమైపోతుంది. This doubt వచ్చినా కూడా మీకు.
కాకపోతే దూరం దూరం అనుకుంటా ఉంటారు పాపం.
సార్ మేము ముంబై నుండి వచ్చినాం సార్.
కానీ <laughs> ముంబై నుంచి, ఎక్కడో ఛత్తీస్గఢ్ నుంచి, జమ్మూ కాశ్మీర్ నుంచి, గల్ఫ్ నుంచి, కెనడా నుంచి వస్తున్నారు.
ఇవాళ ముంబై నుండి. అవును, తెలంగాణలో ఉంటుంది సార్, ముంబైలో బతకడానికి.
ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడో కూడా జీరో కౌంట్కి వైద్యం లేదు. ఐవీఎఫ్ డోనార్ ఒకే ఒక డాక్టర్, డాక్టర్ వైఎస్ బాబు విజయవాడలో వైద్యం చేస్తున్నారు.
అంటే ఓల్డ్ చాలా మంది కూడా అసలు వెరికోసిల్ చేసుకొని వచ్చారు సార్. అది కూడా గ్యారంటీ లేదు మరి. ఫోన్ ఇస్తారు.
వెరికోజీలకి ఉంటే ఆపరేషన్ చేయాల్సిందే, నో గ్యారంటీ. ఇక్కడ వెరికోజీలకి ఆపరేషన్ లేదు, నీ ప్రెగ్నెన్సీ నీకు వస్తుంది అని చెప్తున్న ఒకే ఒక డాక్టర్. పీసీఓడి ఉంటే లాప్రోస్కోపీ చేయాలి, హిస్ట్రోస్కోపీ చేయాలి, ఆ బుడగల్ని బద్దలు కొట్టాలి, పగలగొట్టాలి, పచ్చడి చేయాలి. ఇక్కడ ఏమీ లేదు. పీసీఓడి అనేది హార్మోన్ ప్రాబ్లం లేదా క్రిముల సమస్య, దాన్ని గుర్తించు, దానికి మందులు వాడు, అది సెట్ అయిపోతే నీకు బిడ్డ వచ్చేస్తుంది, అయిపోయింది. సంవత్సరానికి నెలలు రాని వాళ్ళకి కూడా మందులతోనే ప్రెగ్నెన్సీ, ఆపరేషన్ లేవు.
అలాగే ఓవేరియన్ సిస్టులు, చాక్లెట్ సిస్టులు, ఎండోమెట్రియల్ సిస్టులు, ఫైబ్రాయిడ్లు, పాలిపులు ఉన్న వాళ్ళకి అది క్రిముల వల్ల వచ్చిన చీముగడ్డలైతే క్రిములకు మందులు పెడతాం, అణిగిపోద్ది.
ఏం లేదు.
హార్మోన్ల సెగ వల్ల వచ్చిన సెగగడ్డలైతే హార్మోన్లకి మందులు పెడతాం, అణిగిపోతాయి. వీటిని కొయ్యాల్సిన పని లేదు. అది హార్మోన్ల సెగ అయితే నువ్వు కోసావా, సెగ అక్కడే ఉంది కాబట్టి మరో 4 గడ్డలు వస్తాయి. అది క్రిముల వల్ల వచ్చిన సీము గడ్డలైతే నువ్వు కోసావా, సీము చిందిద్ది, రసి కారిద్ది, మరో 4 గడ్డలు వస్తాయి. అవి అయితే ఆగవు, వస్తూనే ఉంటాయి. నువ్వు తీస్తూ ఉంటే అవి వస్తూ ఉంటాయి. మరి దీని పరిష్కారం మూలాన్ని కనిపెట్టు. అది క్రిమైతే తొలగించు, గడ్డ అణిగిపోద్ది. అది హార్మోన్ సెగ అయితే తొలగించు, గడ్డ అణిగిపోద్ది, నీ బిడ్డ వస్తుంది.
ఫస్ట్ నేను అది బిలీవ్ చేయలేదు సార్. అంటే నేనేమనుకున్నా అంటే ఇద్దట్లో ఎవరికన్నా ప్రాబ్లమ్ ఉంటే వాళ్ళకి మెడిసిన్ ఇవ్వాలి కదా! ఇద్దరికి కలిపి ఎందుకు ఇస్తున్నారని డౌట్ వచ్చింది.
అది అవును.
మీరు ఇద్దరికి వాడమని చెప్పారు కదా! ఏదైనా సరే.
ఇప్పుడైనా అర్థమైందా?
ఆ! అది నేల విత్తనం అనే ఒక కాన్సెప్ట్ అది కరెక్ట్ దీనికి సింక్ అయింది సార్ అది.
మొక్క రావాలంటే భూమి రావాలి, విత్తనము కలవాలి. విత్తనంలో పురుగున్నా మొక్క రాదు. విత్తనం తప్పలో పుచ్చులైపోద్ది, పనికి రాకుండా పోద్ది. పనికిరాని విత్తనం ఊరికే కూర్చోదు, అది భూమిలో చల్లుతాం మొక్క కింద, భూమికి కూడా అంటిస్తుంది ఆ పురుగుని. భూమిలో కూడా ఇప్పుడు పురుగు చేరిద్ది. ఇప్పుడు విత్తనం పనికిరాదని పక్కన పెట్టేసి వేరే విత్తనాలు తీసుకొచ్చి జల్లినా డోనార్ అనే పేరుతో ఆ భూమిలో ఉన్న పురుగు ఈ విత్తనాన్ని కూడా తిని పడేస్తుంది. ఎందుకంటే ఆ విత్తనం నుంచి అంటుకుంది పురుగు ఆల్రెడీ. అందుకే అలా కాదు, ఐవీఎఫ్ అనే పేరుతో విమానంలో నుంచి విత్తనాలు తీసుకొచ్చి జల్లినా, ఆ విమానంలో విత్తనాలు జల్లినా కూడా భూమిలోనే పడతాయి, పురుగు భూమిలోనే ఉంది, తిని పడేస్తుంది విత్తనాన్ని, ఫలితం రాదు అని చెప్పాను. ఇక్కడ ఐవీఎఫ్లు కాదు, ఆపరేషన్లు కాదు, పురుగు ఉంటే పురుగుని తొలగించినంత వరకు అది ఫలితం రానివ్వదు. ఒకవేళ మొక్క రాదు, ఒకవేళ మొక్క వస్తే మొక్కనైనా దాడి చేసి చీడా పీడా రూపంలో పైరు నాశనం చేస్తుంది, పంటలు చేతికి అందవు అని మనం చెప్పాం. ఇవన్నీ కూడా మనం చెప్తూ ఉన్నాం వీడియోల రూపంలో.
హ్మ్.
చూసిన వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, వస్తున్నారు.
నేను తక్కువ చూసాను సార్. ఎప్పుడైనా చూపిస్తే మా మిసెస్ కంటిన్యూ చూసేది.
అదే చెప్పేది,
నేనే తిట్టేవాడిని ప్రతీదీ ఏం చూస్తావు? ఏం చూస్తావు అని.
నీ ద్వారా సైతాను వచ్చి ఆపడానికి ప్రయత్నించింది, కానీ మీ ఆవిడ నెత్తి మీద ఉన్న దేవుడు ఆపలేకపోయింది, సైతాన్ పారిపోయింది. మీలో సైతాన్ పారిపోయింది, మీరు కూడా ఆ దైవ బలంలోకి వచ్చేసారు. ఇద్దరు కలిసి ఒక మాట కింద ఇక్కడ వరకు వచ్చారు, చక్కగా వెయిట్ చేశారు. భర్తకి ప్రాబ్లం ఉన్న భార్య మందులు వాడాలంటే విన్నారు, భార్యకి సమస్య ఉన్న భర్త మందులు వాడాలంటే విన్నారు. ఎందుకనంటే ఇది క్రిముల గొడవ. భర్త క్రిముంటే పొద్దున్న లేసేదోడు భార్య గంటుకు పోద్ది, భార్య క్రిముంటే పొద్దున్న లేసేదోడు భర్త గంటుకు పోద్ది. ఒకరికుంటే ఇద్దరు కలిపి ఈ క్రిముల బురదని కడుక్కోవాలి, లేకపోతే ఒకరే కడుక్కుంటే రెండో వాళ్ళు వచ్చి మళ్ళా అంటిస్తారు, మళ్ళా జబ్బు మొదలు అని చెప్పారు. అది అర్థం చేసుకుని ఓహో ఇది పరిస్థితి నిజమే కదా అని భార్యాభర్తలు ఒక జట్టుగా మీరు ప్రయత్నించారు కాబట్టి వాళ్ళ ఫలితం పొందగలిగారు. కాకపోతే నమ్మకం తక్కువగా ఉంది కాబట్టి కాస్త లేట్ అయింది.
Thanks.
అదే గట్టిగా నమ్మితే చాలా త్వరగా అయిపోయింది, అంతే తేడా.
నమ్మారు, కాస్త కొంచెం బలహీనంగా నమ్ముతూ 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 బలం పుంజుకున్నారు. వాడే కొద్దీ బలం వచ్చింది, ఆయన నమ్మకం వచ్చింది, నమ్మకం వచ్చే కొద్దీ ఫలితం వచ్చింది. ఇది మీ చేతుల్లోనే ఉంది, నా చేతుల్లో లేదు. నేను ఇచ్చింది ఒకటే బిల్ల, అది నువ్వు వాడిన దాని నమ్మకం బట్టి. అది ఎంత నమ్మకం వాడితే అంత బాగా పనిచేస్తుంది. ఇంతే, దీంట్లో ఉన్నది ఏమీ లేదు. నమ్మకమే జయం, ఇక్కడ విజయం అంతే. నీ నమ్మకాన్ని బట్టే వస్తుంది. ఎందుకంటే ఇచ్చేవాడు దేవుడు, తీసుకునేది నువ్వు, మధ్యలో పూజారి పాత్ర నాది. నీ బాధ దేవుడికి చెప్తాను, దేవుడిచ్చిన ప్రసాదం నీ చేతిలో పెడతాను. అది నీకు దేవుడికి మధ్య ఉన్న బాండింగ్. ఆయన గట్టిగా నమ్మావంటే గట్టి ప్రసాదం పెడతాడు నీకు, అంతే తేడా, ఇంతకన్నా మించి ఏం లేదు. సో అదే విషయాన్ని అర్థం చేసుకున్నారు. చక్కగా కణాలు తక్కువ ఉన్నా కూడా, లేకపోయినా అప్ అండ్ డౌన్ అవుతున్నా, క్రిముల వల్ల ఇవి డ్యామేజ్ అవుతున్నాయి. తలలు తినేస్తే తలలేని వీర్యకణం, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా, జీరో కణం కూడా అయిపోద్ది. అదే క్రిమిని తొలగించుకుంటే మీ కణాలు మళ్ళీ మీకు బతుకుతాయి, మీ బిడ్డ మీ పొట్టలోకి వచ్చేస్తుంది అని చెప్పారు. అదే జరిగింది. అలాగే ఆవిడకి కూడా ఈ పాలిప్పులైనా సిస్టులైనా గడ్డలైనా ఇవన్నీ కూడా క్రిముల వల్ల వస్తాయి. ఆ క్రిములు తొలగించుకుంటే ఆ గడ్డలు పోతే మీ బిడ్డ వస్తుంది, బిడ్డ వచ్చిందంటే గడ్డలు అణిగిపోతాయి అని చెప్పాను. అది కూడా సక్సెస్ అయింది. అలాగే గర్భసంచిలో ట్యూబుల లోపల క్రిములు ఉంటాయి. ఆ క్రిముల కలేబరాలు అడ్డం పడతాయి. వీర్యకణం వెళ్ళకోకుండా, అండంతో కలవకోకుండా, బిడ్డ కింద ఫామ్ అవ్వకుండా అడ్డం పడవచ్చు. ఆ క్రిములను కూడా మనం క్రిముల కలేబరాల్ని ఒక సెలైన్ ద్వారా వాష్ చేసాం, ట్యూబుల్లో వాష్ చేసాం.
Tubal cleanse.
2000 రూపాయలు 5 నిమిషాల్లో అయిపోయింది. కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చొక్క లేదు, మత్తు లేదు. లేడీస్కి లేడీస్ స్టాఫే చేస్తారు, చేశారు, అయిపోయింది. వీర్యకణానికి వెళ్ళడానికి అడ్డం తొలగిపోయింది, ట్యూబ్ క్లీన్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ నెక్స్ట్ మంత్లోనే న్యాచురల్గా వచ్చింది. సో అది అర్థమైందా? మ్యాజిక్ జరిగిందా? Doctor YS Babu magic formula. IVF లేదు, ఆపరేషన్ లేదు. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ కాదు, ఇది మీ తాతలు ముత్తాతలు బామ్మల మామ్మల మ్యాజిక్. డాక్టర్ వైఎస్ బాబు అదే ఫాలో అవుతున్నాడు, న్యాచురల్ మార్గం. ఒక్క ఐవీఎఫ్ లేదు, వాళ్ళందరూ అర డజన్లు డజన్లు కన్నారు, ఒక్క ఆపరేషన్ లేదు. వాళ్ళందరూ చక్కగా పిల్లల్ని కన్నారు. సరైన ఆహారము, సరైన విహారము, భార్యాభర్తల మధ్య అనురాగము మెయింటైన్ చేశారు, పిల్లలు కన్నారు. పిల్లలు పుట్టాలంటే కావలసిన ఇవి ఐవీఎఫ్లు కాదు, ఆపరేషన్లు కాదు. భార్యని భయపెడుతూ భర్తని భయపెడుతూ వీళ్ళిద్దరూ వణికిపోయేటట్టు చేస్తున్న ఆ ప్రొసీజర్లు అయితే పిల్లలు పుట్టేచ్చావు. పిల్లలు పుట్టాలంటే సరైన ఆహారం తినాలి, భార్యాభర్తల మధ్య అనురాగం పెరగాలి, ఇదే మార్గం. మధ్యలో చిన్న చిన్న రుగ్మతలు ఏమన్నా ఉంటే వాటిని మందు మాకులతో సరి చేసుకోవాలి. అదే డాక్టర్ వైఎస్ బాబు చెప్తున్న ఫార్ములా.
అది మన తాత ముత్తాతలు, బామ్మలు మామలు ఆచరించిన ఫార్ములా. అప్పుడున్న ఫ్యామిలీ డాక్టర్లు మందు మాకులు ఇచ్చి సరి చేసేవారు. ఇప్పుడున్న టోకెన్ డాక్టర్లు ఇవ్వట్లేదు. ఆపరేషన్ అంటున్నారు, ఐవీఎఫ్ అంటున్నారు. 3 నెలలు గట్టిగా వెళ్ళావంటే ఈ రెండింటిలో ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసేస్తారు, నిన్ను ఆపరేషన్ థియేటర్లో పడుకోబెట్టేస్తారు. 30,000, 3 లక్షల నీదయ్యా వాళ్ళ ప్రాప్తం. ఫలితం అయితే లేదు, నో గ్యారంటీ, నో గ్యారంటీ. 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ ఉంది. Offer is there. Sankranti offer, Deepavali offer, Dasara offer, women's day special offer. అంతే తప్ప పిల్లలు పుడతారు 100% గ్యారంటీ అయితే లేదు. పిల్లలు పుట్టాలంటే ఏం చేయాలి? వ్యవసాయం చేయాలి. ఇప్పుడు మీలాగా నమ్మకంతో చక్కగా వీర్యకణాన్ని బతికించుకోవాలి, అండాన్ని బతికించుకోవాలి. ఈ రెండు కలవడానికి అవసరమైన వాతావరణాన్ని మన శరీరంలో ఏర్పరచుకోవాలి. అది చేశారు, ఫలితం పొందారు. కాబోయే మాతృదేవతలు పితృదేవతలు కాబోతున్నారు. All the best, God bless.
Thank you sir.